హాయ్ అండి అందరికీ, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి శుక్రవారమా లేదండి, గురువారం రోజు అండి. గురువారం రోజు వీడియో. గురువారం రోజు అయితే ఇంకా నేను మా తోడికోడలు అయితే రవ్వ కేసరి అయితే చేస్తున్నామండి. ఇంకా మీరు అందరూ అనుకోవచ్చు, నీకు మీ తోటికోడలికి ఏం పని లేదా, ఊరికి ఇదేనని. లేదండి, మా తోటికోడలు వాళ్ళు అనుకోకుండా అయితే మా ఇంటికి వచ్చారండి. మా ఇంటికంటే మా ఇంటికి కాదు, చిన్న పని మీదనైతే ఇటు సైడ్ వచ్చారు. ఇంకా వస్తా వస్తా ఇంకా ఇటు సైడ్ కూడా వచ్చారు. నేను కూడా కాల్ చేసి రండ్రా, ఒక 1 అవర్ అట్లా ఉండేసి వెళ్ళిపోదునని అయితే చెప్పాను. ఎలాగైనా దారిలోనే కదండి, ఇంకా పక్క వరకు వచ్చి పక్కకు రాకుంటే బాగుండదు కదా అనేసి ఇంకా నేనైతే రారని చేసిన. ఇంకా ఆయన మేమైతే కలిసి ఉంటామండి. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసిందే. అడగడం మర్చిపోయానండి. నా వీడియోస్ నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. వ్యూస్ అయితే చాలా తగ్గిపోతున్నాయండి, వ్యూస్ అయితే అసలు రావట్లేదు. ఇంకా నా వంతు నేనైతే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా మేమైతే ఈ రవ్వ కేసరి అనేది అమ్మ చెప్పాను కదా, మా తోటికోడలు వాళ్ళ ఇంట్లో అయ్యప్ప భిక్ష పెట్టిన రోజైతే నేను మా తోటికోడలు ఇద్దరం కలిసి చేసాము. అదే అప్పుడు వీడియోలో ఉంటుంది చూడండి. ఇంకా మళ్ళీ అప్పుడైతే చాలా బాగా నచ్చిందండి నాకు, మా తోటికోడలు ఇద్దరికి. చాలా భయపడుకుంటూ చేసాం ఇద్దరం అయితే, కానీ చాలా బాగా నచ్చింది, బాగా కూడా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంది ఆ రోజైతే, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో రవ్వ కేసరి అయితే. ఇంకా ఆ రోజైతే మేము చేసింది అయితే సరిపోలేదండి. ఇంకా మేము అనుకున్నాం, మరే ఇంకింత చేయాల్సిందిరా మనం, అసలు చాలా తప్పు పని చేసామంటే, తను అందేమో ఇదే ఫస్ట్ టైం కదక్క, ఇంకా మళ్ళీ సెట్ అవుతుందో కాదో అనేసి మనం అలా చేసాం. అసలు ఇంకా బాస్తుంది అంటే ముందే బాగా చేస్తే బాగుండేదేమో అనేసి ఇంకా అనుకున్నాం. అనుకున్న తర్వాతకి ఇద్దరం అయితే అనుకున్నామండి, మళ్ళీ ఒకరోజు చేసుకుందాం లేరా అనుకున్నాం. దాని తర్వాతకి మళ్ళీ ఒక రోజు అయితే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి అనుకోకుండా, అప్పుడు కూడా అనుకున్నాం. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయితే కుదరలేదు, చేయలేకపోయామండి. ఇంకా నాకైతే నా మనస్తత్వం ఏంటంటే, ఒకసారి ఒకటి నచ్చితే మళ్ళీ దాన్ని చేసి తినేంతవరకు అయితే నాకు అసలుకే సాటిస్ఫాక్షన్ అయితే కాదండి. ఇంకా నేను ఎప్పటి నుండో నేను కూడా చెయ్యాలి చేయాలనుకుంటున్నాను. ఇంకా చెయ్యాలి చేయాలనుకుంటుంటానైతే ఇంకా కుదరలేదు. ఇంకా నేనైతే సరే ఒకరోజు మా ఇంట్లోనే చేద్దామనేసి అయితే ఈ రెసిపీ వచ్చేసి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే అరటి పండు అండి. అరటి పండు, పాలు అండ్ వాటర్ అండ్ రవ్వ అండ్ డ్రై ఫ్రూట్స్ అందరికీ తెలిసిందే కదండి. మేబీ రవ్వ కేసరి అంటే అందరికీ వచ్చు, బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. ఇంకా మేము చేసే స్టైల్ ఏందనేది మీకు కొలతలతో చెప్తానండి.
ఒక కప్పు ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకుంటాం కదండి, ఈక్వల్ టు నెయ్యి తీసుకోవాలండి. ఇంకా ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నెయ్యి తీసుకోవాలి. అండ్ ఇంకా వాటర్ వచ్చేసి ఒక కప్పు నెయ్యికి ఒక కప్పు, సారీ ఒక కప్పు రవ్వకు ఒక కప్పు నెయ్యి అన్న కదా. మళ్ళీ పాలు కూడా అండి, ఒక గ్లాస్ పాలకి 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అండ్ కప్పుకి 2 కప్స్ అంటే 2 కప్స్ షుగర్ తీసుకోవాలండి. అర్థమైందండి నేను చెప్పింది? అర్థమైందని అనుకుంటాను. ఓన్లీ ఈక్వల్ టు నెయ్యి ఉన్ను రవ్వ అయితే ఈక్వల్ తీసుకోవాలి. ఇంకా పాలు ఉండు వాటర్ అయితే ఒక కప్పు పాలకి 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. కప్పు రవ్వకి 2 కప్స్ అయితే షుగర్ తీసుకోవాలండి. ఇంకా బనానా అనేది మన ఇష్టం అండి, అందాజ మనకు తెలుస్తుంది కదా. అంటే ఒక కిలో బనానాకి, కిలో రవ్వకి మనం 2 బనానాస్ అయితే తీసుకోవాలండి. ఇంకా మేమైతే ఒక బనానా తీసుకున్నాం. మేము చేసింది అయితే క్వాంటిటీ చాలా తక్కువలేనండి, ఎక్కువ ఏం చేసుకోలేదు, ఇంట్లో మందమే చేసుకున్నాం. అయితే ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బనానాని అయితే చిన్న చిన్న ముక్కలుగానైతే కోసుకోవాలండి. మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని దాన్ని ఫస్ట్ ఆయిల్ గిన్నెలో వేసి బనానాను డ్రై ఫ్రూట్స్ అయితే మనం ఎలా చేస్తామో అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ని చేసినట్టు బనానా ఆయిల్లో అయితే వేయించాలి. ఆయిల్లో వేయించిన తర్వాతకి అదే బనానాలో ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఈ బనానా వేగిన తర్వాతకి ఏం చేయాలి, అవి తీసి పక్కన పెట్టేసి అందులోనే మనం ఉంటుంది కదండి రవ్వ, ఫస్ట్ ఆఫ్ ఆల్ రవ్వను ఒక గిన్నెలో ఫస్ట్ వేయించుకోవాలండి. కొంచెం గోల్డెన్ అంటే మంచి కలర్ వచ్చే, అంటే కలర్ కాదు తెలుస్తుంది కదండి, కొంచెం అంటే పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఆ రవ్వను మనము గిన్నెలో వేయించుకోవాలి. వేయించుకున్న ఆ రవ్వను తీసి ఏం చేయాలి, ఈ డ్రై ఫ్రూట్స్ బనానా ఉంది కదా నెయ్యి, ఆ నెయ్యిలో వేయించాలండి. నెయ్యిలో వేయించిన తర్వాతకి మనకు అడుగంటుకునే సిచ్యువేషన్ కనిపిస్తుంది కదా. మనం అదే పక్కన ఒక కప్పు పాలకి 2 కప్పుల వాటర్ అనేది పక్కన పెడతాం కదా, ఆ పాలు మరిగించుకోవాలండి. ఆ పాలు మరిగించుకున్న తర్వాతకి ఆ పాలు తీసి ఈ మనము ఎక్కడైతే నూనెలో వేయించుతున్నాం, ఆయిల్లో వేయించుతున్నాం కదండి, అందులో ఈ మనం ఈ పాలు అయితే పోయాలి. పోసిన తర్వాతకి ఫైనల్గానైతే ఇంకా చక్కెర అయితే ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసుల చక్కెర అయితే వేయాలండి. ఫైనల్ టచ్ చాలా బాగుంటుంది. మేజర్ అయితే ఈక్వల్ టు రవ్వ ఎంతైతే తీసుకుంటామో మనం నెయ్యి అయితే అంతే తీసుకోవాలండి. అప్పుడే జ్యూసీ జ్యూసీగా వస్తుంది, రవ్వ అనేది గడ్డ కట్టదండి. ఈ ప్రాసెస్ అనేది మాకు తెలియదండి, మా తోటి కోడలు వాళ్ళ ఫ్రెండ్ అండి. వాళ్ళ ఫ్రెండ్ లాస్ట్ టైం మా తోటి కోడలు వాళ్ళ ఇంట్లో స్వాముల భిక్ష రోజు చేసింది, చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఈసారి కూడా తను చేస్తుంది అనుకున్నాం, పాపం తనైతే రాలేదండి. తనైతే వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి చిన్న అకేషన్ ఉంటే వెళ్ళిందండి. ఇంకా తను వెళ్ళడం వల్లనే మేమైతే నేర్చుకున్నామండి. మేబీ తను ఉంటే మేము నేర్చుకునే వాళ్ళం కాదేమో, ఎంతకైనా తన మీద డిపెండ్ అయ్యే వాళ్ళం. ఇంకా మెజర్మెంట్స్ అయితే తనని కనుక్కొని ఈసారి మా అయ్యప్ప భిక్ష రోజు మా మా మరిది వాళ్ళ ఇంట్లో. ఇంకా మేమైతే ట్రై చేసామండి. ఇంకా అదే ట్రై అయితే మేము ఇక్కడ చేసాము. చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఇందులో మనకు టేస్ట్ బాగా రావడానికి పర్ఫెక్ట్ ఏంటంటే అరటి పండు అండి. అరటి పండు నెయ్యి ఈక్వల్ కదండి, దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది మా తోటి కోడలు వాళ్ళ ఫ్రెండ్ నేర్పించిన ప్రాసెస్ అండి. ఇంకా చాలా ఫైనల్గానైతే నేను మా తోటి కోడలు చేసిన రవ్వ కేసరి అండి, చాలా బాగా వచ్చింది. దాని తర్వాత మా తోటి కోడలికి వాళ్ళ ఫ్రెండ్ నేర్పించిందండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ద్వారా మా తోటి కోడలు అయితే నేర్చుకుంది. ఇంకా నేనైతే ఇది ఇంకో బ్లాగ్ అండి, ఇంకొక రోజు తీసింది చిన్న కిచెన్ వర్క్ అండి. ఇంకా ఈ కిచెన్లో ఇందాకలా మీరు చూసారు కదా, ఇది నా పెళ్ళికి పెట్టిన సామాన్లు అండి. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని అయితే నేను తీస్తున్నాను. ఎందుకంటే ఇంకా నేను అప్పుడు కిరాయిన్లల్లో గిన్నెలు పాడైతాయి అని నేను ఎక్కువైతే తీయలేదు. ఈ తాలింపుల డబ్బా నా పెళ్ళికి మా మమ్మీ వాళ్ళు పెట్టింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఇందులో తాలింపులు అన్నీ వేసుకున్నానండి. నా పెళ్ళికి పెట్టిన వస్తువులన్నీ కొత్తింట్లోకి వచ్చినాకనే నేను ఓపెన్ చేశానండి. చాలా వరకు అయితే ఇంకా అంతకుముందు అయితే చేయలేదు, ఏదో ఉన్నాయి అయితే వాడానండి. అన్నీ కొత్త కొత్త అయితే నేను అనుకున్నాను, నా కొత్త ఇల్లు అయితే నా కొత్త ఇంట్లోనే నేను ఓపెన్ చేసుకుంటాను, నా పెళ్ళికి పెట్టిన మా మమ్మీ వాళ్ళు పెట్టిన గిన్నెలు అనేసి. ఇంకా ఈ కొత్త ఇంట్లోకి వచ్చినాక అన్నీ అయితే నేను ఓపెన్ చేస్తున్నానండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.